సమావేశం ముఖ్య అంశం ఏమంటే రెండు వేల పద్నాలుగులో రెడ్డి మొదటగా ఎమ్మెల్యే అయినప్పుడు అంబేద్కర్ భవనానికి జిల్ మార్కెట్ దగ్గర ఆ రోజుల్లోన వేరే అగ్ర కులాల వాళ్ళు దాన్ని అడిగితే ఆ రోజు వాళ్ళు అడిగారని చెప్పేసి దళితులంతమైకాశి ఆ రోజు బీజీ మోహన్ రెడ్డి కుమారు రెడ్డిని మేము అడగడం జరిగింది అడిగిన మేరకు ఆయన ఆ రోజుల్లోన దళితుల మీద ప్రేమ చూపించి ఆ రోజుల్లోనే ఆ స్థలాన్ని మాకు కేటాయించి ముంపు చేసి దానికి నిధులు కేటాయించే విధానం పైనప్పుడు ఎలక్షన్ ఫోటొచ్చి కాసి రెండు వేల పంతొమ్మిదికి ఓడిపోవడం జరిగింది ఐదేళ్ళు అధికారం లేకుండా అయిపోయినాము వైసీపీ పార్టీ వచ్చింది ఐదేళ్ళు గతంలోన రూలింగ్ మనం లేనప్పుడు మనం ఏం చేయలేకపోయినాము అప్పుడు మన దళిత బిడ్డలు ఐదు సంవత్సరాలు ఇప్పుడు ధర్నాలు చేసేవాళ్ళు ఆ రోజుల్లోన ఏ ఒక్కరూ ఎక్కడ దాని గురించి నోరు వ్యక్తి మాట్లాడలేదు కేసు రెడ్డికి ఎంచేపు ఉన్నా ఆయనకి ఉన్ని సలాం కొట్టే విధానం పైన ఉన్నారు కానీ ఈరోజు అదే మీరు ధర్నాలు చేసే వాళ్ళు ఇదే జైనని ఆ రోజుల్లో ఇచ్చింది మనకి ఎవరు బి మోహన్ రెడ్డి కుమారుడు జైన అది కాకంగా ఎనికి మాట్లాడితే ఎమ్మెగనూరు టౌన్ ఎస్సీలకి ఏడు ఎకరాల బలం ఇచ్చింది ఎవరు బీబీ మోహన్ రెడ్డి ఆనాటి కాలంలో మంత్రి గతంలో నుంచి మనం దళిత బిడ్డలు ఈ కుటుంబాన్ని చేసుకుంటూ చేసుకుంటే కూడా తండ్రి మొదలుకొని కొడుకు మొదలుకొని దళిత ముద్దు బిడ్డగా తండ్రి కానీ కుమారుడు కానీ ఈ విధంగా మనం చేసుకుంటూ వస్తున్నాడు దాన్ని మనము గుర్తించి దళితులు ఏం చేయాలంటే ఐక్యతతో ఉండి బీవీ జైనశ్వరి రెడ్డిని కలిసి ఆయనతో మాట్లాడి కాసి దానికి ఎంత ఎన్న ఎన్నడుగులు ఉంది అది ఎన్ని ఎకరాలు ఉంది అది వీళ్ళు ఏమి తెలియకుండా ఒకరు ఎకరం అంటారు ఒకరు నలభై ఆరు సీట్లు అంటారు ఒకరు అర్థం ఎకరం అంటారు ఏమనేది తెలియకుండా అట్లా మాట్లాడడం మంచిది కాదు మన దళిత ముద్దు బిడ్డలారా దాన్ని బీవీ జయనాశ్వర రెడ్డి గురించి మనం అందరూ కలిసి మున్సిపల్ కమిషనర్కి చెప్పు కాసి ఎమ్ఆర్ చెప్పు కాసి సార్ చెప్పిన తర్వాత వాళ్ళ కళ్ళు చెప్పిన తర్వాత దాన్ని అంతా బౌండ్ చేస్తారు ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది ఎన్ని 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 ఉంది అనేది మొత్తం క్లారిటీ చేసిన తర్వాత సార్ని కలిసిన తర్వాత అంబేద్కర్ భవన్కి ఎంత అమౌంట్ అవుతుంది దాన్ని అంతా సార్తో కూర్చొని మాట్లాడి ఏదైనా కమిటీ సార్తో మాట్లాడితే ఆయన చేసిన కమిటీ మీరు కొనసాగించి మీరు ఏదైనా ఉంటే కూడా లౌక్యంగా చేసుకోవాలి కానీ ఇప్పుడు కేశవరెడ్డికి మీరు భయపడి చెప్పేసి కేనేశ్వరి రెడ్డికి రానట్లు మేము దళిబిడ్డలని ఆ సంఘం ఈ సంఘం అంటే ఏ సంఘమైనా నేను మాది కూడా అంటారు నన్ను మాదిగోడేనా అంటారు అది గుర్తుపెట్టుకున్న మనం ఇట్లా విడిపోయిన లెక్కల మీదే కానీ ఆ రోజుల్లో అంబేద్కర్ కానీ ఇట్లా కానీ మనసు ఉండితే రాజ్యాంగం రాయలేడు ఈరోజు మీరు ఇట్లా కండవాళ్ళు కప్పుకొని దేవదాసని కూడా ఇట్లా సేల వేసుకొని ఇట్లా మైకుల ముందు కూడా నేను మాట్లాడలేను కూడా నేను కూడా ఒక దళిత పెట్టినా ఇంసేపు ఒక న్యాయమైన పని ఉండదంటే అందరూ కలుతాం న్యాయమైన పని లేకుంటే దాన్ని ఎదిరిస్తాం అంతేగాని మీరు ఏదో మీ వ్యక్తి విషయాలకు వచ్చేసి ఏదేదో మాట్లాడుకొని మీరు మీరే ఈర్స పెట్టుకొని మాట్లాడేది మంచిది కాదు ఇక్కడ నియోజకవర్గంలోనా హేనాశ్వరెడ్డి ఎమ్మెల్యే గారు రాష్ట్రంలోన కూటమి ప్రభుత్వము ఇంచేయకుండా మనము వీళ్ళని పట్టుకొని ఏదైనా కానీ అడుక్కొని చేసుకోవాలి కానీ మీరు ఏదంటే ఏదే మాట్లాడి ఇష్టం వచ్చినట్లు స్వార్థం అశ్వీనతం పోయేది కాదు మనం ఇప్పుడు అధికారం ఉండేది చేసుకోవాలా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు దీనికి సాయం చేసిన వాళ్ళకి మనం గుణమత్తం మీద దానికి మరి మనం సాయంగా ఏమీ వివరించాలా అంబేద్కర్ ఆ రోజుల్లో రాసిన ప్రకారంగా ఓటు హక్కుని వివరించిన ఆ ఓటక్కుని మనం ఎవరైతే మనకి దళితులకు సాయం చేశారో ఆయనకే మనం సపోర్ట్ చేసి ఆ రోజు మరి నిలబడాలని చెప్పేసి ఈ దళిత ముద్దు బిడ్డలు విడిపోయి కాసి ఇష్టానుసారంగా ఎట్లాంటి అట్లే మాట్లాడి వ్యవహారాలు బొంద్ చేసి ఏదైనా కలిసికట్టుగా వచ్చి బీవీ జైనశ్వరెడ్డిని కలిసి కలిసి మీద మరి మేము దాసులుగా ఉండి మేము ఆయన కళలు అయిన కళలు అనేది కాకుండా స్వార్థం వద్దు మీలో అసూయ మీలో మీరు అవన్నీ బొంద్ చేసుకొని ఏదైనా మన దళిత బిడ్డలో బాగుండాలనుకుంటే మీరు కలిసి రండి లేదా మేము స్వార్థపరులు మేము అంబేద్కర్కి వ్యతిరేకం అనుకునే వాళ్ళు జయనేశ్వరి రెడ్డి మీరు కలద్దండి అంబేద్కర్ భవన్కి మీరు అటాచ్మెంట్ కావద్దండి మీరు కేసు ఎదబడి బుట్టార్యానికి విదబడి వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళు మీరు గంటకే ఉండండి మేము దాన్ని మిమ్మల్ని ఆ విధంగా మేము అనుకోకుండా మేము అందరూ దళితులు అని చెప్పేసి మేము జయనేశ్వరెడ్డిని నన్ను కాలగడకు పట్టుకొని అయినా మేము దాన్ని ఖచ్చితంగా సాధించుకుంటామని దీన్ని సభముగా తెలియజేసుకుంటున్నాం దేవదాసు గుడికల్లు నేను సొసైటీ డైరెక్టర్ భవనం గురించి గతంలో రెండు వేల పద్నాలుగులో ఈవి జై నాగేశ్వర రెడ్డి గారు ఆ స్థలమానికి వచ్చి స్థలానికి వచ్చి అక్కడ శంకుస్థాపన చేసినాడు కూడా ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఖచ్చితంగా నేను చేస్తానని మాట ఇచ్చినాడు ఆ స్థలం ఇచ్చిన ఘనత కూడా జై నాగేశ్వర రెడ్డికే దక్కింది అదేవిధంగా ఇప్పుడైనా కూడా ఇప్పుడు అందరూ ఊరికే ఐదేళ్ళు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండే ఏం చేసినారు ఈ రోజు అందరూ నాను నీ అనేది అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా కరెక్ట్ కాదు ఇది అది ఏమి ఏమి చేసినా ఒక జైనాశ్వరంటే చేయాలనేది కూడా మా అభిప్రాయం ఎందుకంటే ఆయన బీబీ కుటుంబం అంటే ఎమ్మెగన్నూరులో చేయాలంటే ఒక బీబీ కుటుంబమే తప్ప అందరూ ఒక కొత్త మాటలు చెప్పేటర్లే కానీ ఇది కూడా వేరే నియోజకవర్గ వాళ్ళు తింటాను ఇంటర్ కావడము అది అయ్యప్పని కూడా కానట్లే చేయడం అనేది అది చాలా తప్పది ఏది ఏమైనా మాకు బివి రెడ్డి గారు మాకు అంబేద్కర్ అంబేద్కర్ భవనం చేసి అది నిలబెట్టి అక్కడ వాల్మీకులకి ఏ విధంగా చేసి పెట్టినాడో మాకు కూడా ఆ విధంగా చేస్తాడని ఖచ్చితంగా దళితులందరూ ఆయన మీద మనసు పెట్టి ఆయన మీద నమ్మకంతో కోరుతున్నాను ఎం పార్లమెంట్ అధ్యక్షున్ని అదే విధంగా మాట్లాడారు డైరెక్టర్ని బీవీ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో బివి రెడ్డి గారు దళితుల కోసం అంబేద్కర్ భవన్ నిర్మించాలని చెప్పేసి ఎకర అరవై సెంట్లు దళితుల కమ్యూనిటీల కొరకు అంబేద్కర్ భవన్ కోసం స్థలం కేటాయించడం జరిగింది ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలోనూ వందలాది మంది దళితుల సమక్షంలో ఆ యొక్క స్థలంలోనే సభ పెట్టి ముఖ్య అతిథులుగా జయనేశ్వర్ రెడ్డి గారు వచ్చి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది దళిత నాయకులు వేరే పార్టీ నాయకులు అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈ యొక్క అంబేద్కర్ భవన్ నిర్మించే విషయంలో అడ్డు తగులుతూ లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు ఈ రోజు ఎమ్మినూరు నియోజకవర్గంలో దళితుల పక్షాన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే బీవీ రెడ్డి గారు కాబట్టి ఆ రోజు దళితుల సంక్షేమం కోసం కమ్యూనిటీ భవన్ కోసం అంబేద్కర్ భవన్ కోసం స్థలం కేటాయించింది మా ప్రేత ఎమ్మెల్యే బీవీ రెడ్డి గారు అదేవిధంగా ఆయన ఈ రోజు మళ్ళీ మా యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులైతేనేమి ఇతర దళిత సంఘాల ప్రజా సంఘాల నాయకుల కోరిక మేరకు తప్పనిసరిగా ఎమ్మెల్యూరు నియోజకవర్గంలో అంబేద్కర్ భవన్ నిర్మిస్తాడని మాకు మాట ఇచ్చినాడు కాబట్టి మేమంతా కూడా ఎప్పుడైనా కానీ బీవీ కుటుంబం వైపు బీవీ రెడ్డి నాయకత్వం వైపే మేము ఉంటామని మా యొక్క దళితుల యొక్క సమస్యలు అనేకం ఆయన ఆధ్వర్యంలో పరిష్కరించి కాబట్టి ఆయన ముందుండి మా యొక్క సమస్యలు మేము పరిష్కరించుకుంటామని ఆయన నాయకత్వంలోనే మేము పనిచేస్తామని కోరుకుంటున్నాం నా పేరు బి ప్రకాశం తెలుగు ప్రొఫెషనల్ వింగ్ రీసెర్చ్ మెంబర్ జై బీవి గారి నాయకత్వం